పార్టీ శ్రేణులు లచ్చాపేట నుండి పార్వతీపురం వరకు భారీ ర్యాలీ చేపట్టిన ఉమ్మడి పాటి శ్రేణులు రోడ్డు మంగళ మంగళహారతులతో స్వాగతం పలికిన పలువురు మహిళలు ప్రజలు ప్రచార రథం నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిన అరకు ఎంపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత మనం చూస్తున్నాము అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి పబ్బం పడుకుంటూ రాష్ట్రాన్ని ఇరవై ఏడు వెనక్కి నెట్టే పరిస్థితి మనం చూసాము కాబట్టి ఈ కూటమి మా ఎవరైతే ఎలక్షన్ ఇన్ఛార్జ్గా మాకు ఇక్కడికి వచ్చారో ఆయన దీన్ని ఒక త్రివేణి సంగమంగా అభివర్ణించడం జరిగింది ఎందుకంటే గంగా యమున సరస్వతి మూడు కలిస్తే ఎంత పవిత్రంగా ముందుకెళ్తుందో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ఈ కూటమి పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఇంతకుముందు ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా అందరూ కూడా కలిసి ఈ రోజు చూస్తే కూటమిలో ఉన్న ప్రతి పార్టీ ముగ్గురు కూడా ఎలాంటి తారతమ్యం లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక రావణాసుడి పరిపాలన ఒక రాక్షస పరిపాలన మనకు జరుగుతుంది కాబట్టి ఆ రాక్షస రాక్షస పరిపాలన రాక్షసుని ఇంటికి పంపించడానికి ఇప్పుడు పదితరుల రావణాసుని వధించడానికి ఎలాగైతే రాముడు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అలాగే వానర సేన అంతా కూడా కూడొచ్చారో అంటే నేను ఒక్కడిని అందరూ అందరి మంది ఉన్నారన్నారు అందుకే రాక్షసుడు కాబట్టి ఒక్కళ్ళు సరిపోరు అందరూ కలిసి ప్రజలందరితో కలిసి ఈ ఈరోజు ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు ఈ రాక్షస ప్రభుత్వం నుంచి ప్రజలు వాళ్ళు వాళ్ళని కాపాడుకోవాలని దానికి కూటమికి బ్రహ్మనాథం పడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి కోటేస్తారని మేము నమ్ముతున్నాం ఇదే స్ఫూర్తితో ఇంకా నలభై రానున్న నలభై రోజుల్లో కూడా ప్రజల్లోకి ప్రభుత్వ వైఫల్యాలు కానీ మేమేం చేయబోతున్నాం అన్న మా ఉమ్మడి మేనిఫెస్టో కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది ఈరోజు మనం చూస్తే దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం ఒక విశ్వగురువుగా నిలబడిన పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేసుకుంటూ అభివృద్ధి శూన్యంగా ఉంటూ ఈరోజు ప్రజలందరినీ అన్ని వర్గాల ప్రజల వారిని మోసం చేస్తూ తన పబ్బం గడుపుకున్న ఒక సైకోపాత్ అంటే మన జగన్ మనం చూస్తున్నాం ఈరోజు ముఖ్యమంత్రి గారు జనాలందరినీ కష్టపెట్టి బాధ పెట్టి ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే చూసి ఆనందించే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో అది చాలా చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా రాష్ట్రానికి సరిగ్గా రానివ్వలేదు సర్పంచుల నిధులతో సహా సర్పం కూడా స్వాహ చేసిన పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ ఉంది అలాగే చూస్తే ప్రజలందరి నెత్తి మీద ఈరోజు రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చి ప్రజల అందరి నెత్తి మీద కూడా అప్పులు తీసుకొచ్చి మనం చూస్తే ఈరోజు ఎంతో గొప్పగా చెప్పుకునే సర్టిఫికెట్ హౌస్ కలెక్టర్ ఆఫీసు విశాఖపట్నం కలెక్టర్ ఆఫీసు ఆఫీసులు కానీ అలాగే మనం చూస్తే మన రాష్ట్ర సెక్రటరియట్ కూడా కంపెనీ ఏంటంటే మనుషుల మనుషుల మనుషులు వేచేసి ఉంటుంది అందరికీ మనం నచ్చడానికి మనం ఐస్ క్రీమ్ కాదు అంటే తీయగా సాఫ్ట్ గా అందరికి ఉండరు సో ఎవరికి ఇన్సెక్యూరిటీస్ అనుకుంటాయి కాకపోతే మీరు ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీ నుంచి వేళ సస్పెండ్ చేయడం జరుగుతుంది వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది పార్టీ ఎందుకంటే పార్టీ చాలా మంచిగా చెప్పింది మీరు ఇలా అపోజ్ చేయడం తప్పు లీగాలిటీ తప్పు ఇప్పుడు నేను కోర్టులో కూడా కంటెంట్ ఆ మీద అయిపోతున్నాను డిఫార్మేషన్ కూడా వేస్తాను క్రిమినల్ కంప్లైంట్ కూడా పెట్టాను ఎందుకంటే నా మీద మాట్లాడడం అంతా కూడా సబ్జూడియస్ మ్యాటరు నా మీద కామెంట్స్ చేసే అధికారం ఎవరికి లేదు అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది క్రిమినల్ చర్యలు చేపడతాం అలాగే పార్టీ కూడా వాళ్ళని సస్పెండ్ చేస్తాం సర్క్యులేట్ చేస్తాం